హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా పొద్దు పొద్దున అన్నం అయితే ఉడుకుతూ ఉందన్నమాట. ఇంకా నేనే లేటు, నాకంటే ఫస్ట్ గ్లోరీనే లేచింది, ఇంకా అన్నానికైతే పెట్టింది. ఇంకా ఈరోజు అయితే మా పిల్లలకి క్యారియర్ అయితే ఇంకా పొద్దున్నే టిఫిన్ అయితే ఇడ్లీ సాంబార్ అయితే చేయాలనుకుంటున్నాను అనమాట.
సాంబార్ చేస్తావా?
సాంబార్ అంటే రసం లాగా అనమాట. మా మామకి అవ్వకి అందరు సరిపోయేలాగా చేస్తాను. చట్నీ చేస్తాను, సాంబారు అంటే టమాటా రసం అయితే చేస్తాను. ఇంకా ఇడ్లీలకి అయితే పెడతాను, టైం అవుతుంది. ప్రశస్త వాళ్ళు ఇప్పుడు ఏడైంది టైం వచ్చేసి, వాళ్ళు ఏడున్నర లోపల రెడీ అయితే వాళ్ళు తిని పోయే లోపల ఎనిమిది ఇరవై లోపల పోవాలా.
మస్తుగా తింటున్నారు కదరా, మళ్ళీ ఇడ్లీకే పెట్టినాము. ఇదిగోండి ఇడ్లీ పాత్రలు అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంది.
మరి నిన్న మా మామ ఉండి, అమ్మ ఇడ్లీనే చేయమ్మా, ఊకే హోటల్లో తెచ్చుకోవాలా, ఉప్మా వద్దులే, రోజు ఉప్మా బొంబాయి రవ్వతో చేసింది తిని తిని ఆసరికి వచ్చింది, ఇడ్లీ చేయండి. అందుకే ఇంకా ఒకరికి ఏంలే, ఇంకా అందరు తింటారులే, పిల్లలు కూడా తినేసి పోతారనేసి నేను ఇంకా ఇడ్లీ చేయడానికి
చూడు చక్కెర వేసావు నిన్న, ఉప్పు అంటే చక్కెర తెచ్చింది, నేను కూడా గబాలను వేసుకోబోయాను అనమాట.
ఇంకా ఉప్పు అయితే వేస్తాను. చూడు ప్రతాప్, ఇంత వేస్తే సరిపోతుందా?
ఏమేయలేదు అసలు.
అసలు ఏం వేసలేను, నేను ఉప్పు తక్కువ వేస్తాను అందుకనే అడుగుతున్నానులేండి.
వేసే ఇంత వేసే గరన అంతే.
చాలు కదా.
సో యాక్చువల్ టెంపుల్ ఉంది కదా మన ఇంటి పక్కన, మన ఇంటి పక్కన టెంపుల్ ఉంది కదా. సో అక్కడ చిన్న ప్రేయర్ జరిగిందనమాట. సో భజన అంటారు కదా,
అందుకనేసే నిన్నంతా పాటలు సౌండ్ ఎక్కువ ఉండే, అందుకనే
పాటలు అనమాట. నిన్నంతా మంచి పాటలు ప్లే చేశారనమాట. సో వినుకుంటూ ఉన్నాం. ఇప్పుడు కూడా పెట్టారు, వర్షం పడుతుంది, కొంచెం చిన్నగా వినిపిస్తుంది. సో ఇంక మనం మాట్లాడలేకపోయాము. ఇంక ఈరోజు అయితే అయిపోయింది. మరి ఈరోజు మంచిగా మాట్లాడచ్చు మనమైతే. ప్రిన్సీ మీరు రెడీగా మా బ్రష్ ఆడ అత్తుంటుంది పోండి.
అత్త ఉండదు ఇస్తానండి. దాని అంతలో
మా తేమా
టమాటా పండ్లు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, టమాటా.
ఆమా పట్టదు. ఏమ్మా
పాల ప్యాకెట్లు పెరుగు తెచ్చలేను కదా, తెచ్చానా?
యాడ తెచ్చావే? లేదు
చేస్తానా?
మరీ అమ్మ మర్చిపోయేది మళ్ళీ పోతుంది.
సాయంత్రం తెచ్చింటే బాగుంటుండే, ఈ టైంకే చేస్తుంటే. ఇంకా సాయంత్రము ఇంకా వర్షం పడినందుకు ఇంక ఎవరు బయటికి పోలేదు, మేము గ్లోరీ మాత్రమే పోయి తీసుకొని వస్తుంది. ఇంకా ఇడ్లీలకైతే ఇంక రెడీ చేస్తాను. చాలాసార్లు చేశానులేండి. ఈరోజు అయితే ఇంక మా మామ అడిగానని ఇంకా అందరు తిన్నట్లు అవుతుంది అనేసి ఇంక చేస్తున్నాను అనమాట.
ఒక్కొక్కరు టిఫిన్ బదులు ఇట్లా ఇడ్లీ చేసుకుంటే ఇంకా అందరు తింటారు. దీంట్లోకి రసం ఒకటి చేయదునా ఇంకా.
ఫస్ట్ వాయి పంపించింది కదా అదనా,
ఇల్లు ఓపెనింగ్ అయినా ఒక నెల లోపలే వచ్చింది ఇడ్లీ పాత్ర కూడా.
స్టీల్ది కదా, విజిల్ వస్తుంది, అర్థమవుతుంది అది.
విజిల్ కాదు, ఆవిరి వస్తుంది.
ఆహా, విజిల్ కూడా ఉంటాయంట.
విజిల్ కూడా ఉంటాయి. ఆవిరి వచ్చేదాన్ని చూసి మనం ఉడికాయా లేదా అని ఇట్లా జస్ట్ ప్లేట్ ఇట్లా పైన తీస్తే కనిపిస్తుంది. అందుకనే ఆ అక్క ఇది పంపించేది. వాటర్ నీళ్ళు ఫిల్టర్ చేసుకొని తాగేది కూడా పంపించేదా, పైన ఉంది అది.
అది ఈ కాలం ఈ దీంట్లోనే వాడాల్సింది వర్షాకాలం.
ఈ వర్షాకాలం వాడాల్సింది. దాన్ని కూడా కడిగి నీట్గా అయితే స్టా నీళ్ళు పోసే స్టార్ట్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కాదు కానీ సెవెన్ ఫార్టీ ఫైవ్ అయింది. సో ఇంకా నేను మాట్లాడుతున్నాను అనమాట. ఇంకా మాకు పగలంతా నిన్న నైటు నిన్న పగలు మొత్తం వర్షం, మామూలు వర్షం కాదు, బీభత్సం అనమాట. సో చాలా అంటే చాలా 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 వర్షం, ఇంకా చాలు అన్నట్లుంది. ఇన్ని రోజులు కావాలి కావాలి అంటున్నాం కానీ ఇప్పుడు చాలు అన్నట్లుంది అనమాట పరిస్థితి అయితే. మొత్తానికి చాలా మంచి వర్షము, చాలా సూపర్ ఉండింది అబ్బా నిజంగా. అడివా బాబా ప్రేమలక్క, ఏం చేస్తున్నావురా? హాట్ బాక్స్ క్లీన్ చేస్తుందంట తొందర క్లీను
క్లీన్ అయిపోయింది. టీ కూడా చేసాను. రాతా టీ తాదాం రా. టీ తాగి ఇడ్లీలు తీసి హాట్ బాక్స్ లాగా పెట్టి ఇంకా రసం చేసి చట్నీ కూడా చేస్తాను.
అయినా ఇప్పుడే అయిందా
అవుతుండయి టీ తాగే లోపల అవుతాయా అని చెప్తున్నా.
టీ ఈరోజు లేటా?
అయ్యేదే తాగేదే ఇప్పుడు.
రే ఇటరారా, ఈరోజు స్కూల్ ఉందా లేదా చెప్పు నాకు. చెప్పు ప్రశస్త, కరెక్ట్గా చెప్పు, స్కూల్ ఉందా లేదా?
లేదు లేదు, మూడు రోజులు లేదంట.
ఎన్ని రోజులు లేదు? ఈరోజు ఎందుకు లేదురా? నా ఏమో డ్యాన్సర్ ఉండేలా ఇట్లా ఇట్లా మెలకలు తిరుక్కుంటావు. అడగరా నువ్వు వచ్చి ఎన్ని రోజులు స్కూల్ లేదని అడిగినాను.
ఎన్ని రోజులు స్కూల్ లేదు చెప్పు?
ఇన్ని రోజులు లేదు, మండే రోజు ఉండదు.
మండే రోజు ఉండదా?
ఈరోజు ఏ వారము?
ఈరోజా? ఈరోజు ఏమో తెలియదు.
ఫ్రైడే.
ఫ్రైడే.
సాటర్డే సండే వరకు లేదు, మండే ఉంది అని చెప్పాలా. ఇన్ని రోజులు లేదంటే ఏ ఇన్ని రోజులు ఎన్నివి చెప్పు ఇవన్నీ.
ఇదే ఐదు
ఏ త్రీ త్రీ
త్రీ.
ఇట్టుంది చదువు. నువ్వేమో పొద్దున్నే బాగా చదవాలా, బెండకాయ తింటే తెలివి పెరుగుతుందని, క్యారెట్ తింటే బుద్ధి వస్తుందని చేస్తావు. నువ్వేమో ఇదంటే ఫైవ్ అంట.
రాలేదులే. ఆ పాపకి నంబర్స్ నంబర్స్ ఇట్లా రాసిన నంబర్స్
ఈజీగా వచ్చేస్తుంది. వన్ టూ త్రీ మాత్రం రావు.
నేర్చుకుంటా ఇవన్నీ అంటే.
అన్నీ నేర్చుకుంటుంది.
ఈమె మళ్ళీ ఏదో బాగా చదువుతుంటే రాను రాను రాజగురం గాడిదైనట్టు ఐదు అంటే ఐదు, మూడు మూడు పట్టుకొని
ఇవన్నీ చెప్పు. ఐదు ఐదు
ఇంగ్లీష్లో చెప్పు.
ఇంగ్లీష్లోనా?
ఐదుని ఏమంటారు?
వన్ టూ త్రీ నుంచి చెప్పు.
వన్ టూలా?
వన్ టూలే.
One two three four five Six seven eight nine ten eleven thirteen.
చాలే, ఇప్పుడు అసలైన దొంగ దొరుకుతున్నాడు. చెప్పు
చెప్పు
చెప్పు ప్రిన్స్, ప్రిన్స్ అక్క కూడా చెప్తుందిలే,
చెప్పు.
చెప్ప క్వశ్చన్ కాడ చెప్తాను.
One two three twenty forty sixty అట. కనీసం చెన్నై ఎక్స్ప్రెస్ కూడా పోదంత ఫాస్ట్.
అన్నీ చెప్తాను మా ప్రిన్స్. మాకు అన్నీ వస్తావు. పట్టు ప్రశస్త,
నీళ్ళు వేసింటే బాగా వస్తుంది ఇంకా.
ఓ ప్రశస్త,
కూర్చోనుమా,
అట్లే పెట్టు, దాని మీద తీసి.
కొట్లాడతారు మీరు అని పెట్టలేదు.
తినండి మా. నో ఎక్స్ట్రా బన్ను
తింటామంటే నీకు కూడా ఇస్తాను.
వద్దులే మొన్న పాపం. ఫ్రెండ్స్ మొన్న చెప్పాను కదా మొలకలు రావాలని చెప్పేసి, ఇగోండి.
ఇంక ఈ మొలకలు ఇంతే వచ్చేది, బిర్ర గట్లేమన్నమాట. లేకుంటే ఇంకా బాగా వస్తాయి.
సో సగం సగం వచ్చినాయి, యాక్చువల్గా రావాలి ఇంకా. ఉన్నిలే ఎట్లా తినొచ్చు, ఏం కాదు కదా.
తీయకుంటే దీంట్లో కొంచెం బెల్లం కలుపుకున్నా
బెల్లము కొంచెం వాటర్ వేయండి, రెండు చినుకులు ఎదిరిస్తే.
బాగా లోనే వచ్చేవన్నమాట.
ఎక్కువ రాలే వచ్చినాయి కానీ తక్కువ వచ్చినాయి.
తక్కువ వచ్చినా ఇట్లుంటేనే తీపి ఎక్కువ ఉంటావు అనమాట.
సరేలే ఉన్నిలే, తర్వాత కలుపుకొని తినండి.
ఎక్కువ వచ్చినా కూడా ఇంకా.
ఇంకా దాంట్లోకి బెల్లం దంచేసి కొంచెం
పట్టుగా టీ పట్టుగా
నిదానం నిదానం కాలుతుంటుంది.
పట్టేస్తా నీకు నీకేస్తా.
ఓకే, టీ టీ బెడ్ తిన్నారు.
తిన్నారు. ఇంకా వాళ్ళకి త్రీ డేస్ ఇంకా స్కూల్ అయితే ఉండవన్నమాట. అంటే స్కూల్ ఉంటాయిలేండి, పిల్లలకి స్కూల్ పోనీకి ఉండదు. ఈరోజు శుక్రవారము శని.
స్కూల్ లేదనే చెప్పు, ఇప్పుడు ఎవరు పంచలే లేదులే.
అప్పుడు చిన్నగున్నప్పుడు బడి లేదు అని అంటే బడి అక్కడే ఉంటుంది కానీ మీకు పోయే వాళ్ళకి ఈరోజు సెలవు అని చెప్పండి అంటుండ్రు అనమాట.
ఇప్పుడు మళ్ళీ ఎవరన్నా అంటారని డౌట్ వచ్చిందా ఇప్పుడు?
అందుకని అట్లా అనిందిలే.
రసము సింపుల్గా
చట్నీ టమాటా రసం అయితే చేస్తాను.
అంతే, చట్నీ టమాటా రసం చేయండి. యాక్చువల్గా మా హోటల్ రెసిపీ అనమాట అది. కానీ అండి. సో పైకి అయితే వెళ్తాను. సో పైకి వెళ్ళే ముందు ఏదో మన ఇంట్లోకి వెళ్ళాలంటే గేట్ అడ్డం ఉన్నట్టు బయట ప్రతిరోజు వీడి బాధ మాకు ఎక్కువైంది చూడండి. ఇగోండి రేయ్, ఏ రోజు నీకు ఇదే పని అరా రే జని, మేము పైకి అట్ట వెళ్ళాలరా. కరెక్ట్ కిందలో ఉంటుంది చూడు, నేనే దాటుకొని వెళ్తాలే. జాగ్రత్త రనమ్మా, ఎందుకంటే ఎక్కడ కొంచెం దొక్కినా కొరికేస్తాయి కుక్కలు, నమ్మడానికి లేదు. వచ్చేసినాం పైకైతే. వాటర్ కొంచెం ఆగినాయి. అయ్యో పూలకుండీలో చాలా ఓవర్ అయినాయి వాటర్ అయితే. సో పారవేలు తప్పదు ఫ్రెండ్స్ నిజంగా. ప్రేమలా అమ్మని పిలుమా.
రా ప్రిన్సి, జాగ్రత్తగా రా, ముందు చూసి, నీకు అసలే డేంజరు. రా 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 రా.
ఏమి
ఏం రా ఇన్ని వాటర్ పోసినారు చూసుకోద్దా?
పోయలేదు మేము, రాత్రి వర్షం ఫుల్ పడింది కనుక అట్లా కుండీలు నిండేవే. చల్లతానులే
ఆ వాటర్ అంతా ముందు కొట్టేసేవి కింద ఉండేవి పొరుకుతో, అంటే పారబోయి అన్నీ. చూడు ఎన్ని ఎన్ని నీళ్ళు ఆగినాయి ఫ్రెండ్స్, ఇగోండి ఇగో
అసలు. అందుకని మేము నీళ్ళు కూడా పోసలేము నిన్న. గా ఈ చెట్టుకి ఇట్లా కట్టండి ఈ చెట్లు అని చెప్తాను.
చచ్చిపోతాయి చెట్టు. నేను సపోర్ట్ కడతలే దాని గురించి వదిలే, కానీ పారబోసిన అవి పారబోయి ఇది చచ్చిపోతుందేమో చెట్టు ప్రేమలో లేదా?
రాలేదులే,
మళ్ళీ ఏంది ఇవంతా ఆకులు, భయమేస్తుందిరా నాకు.
ఏం కాదులే, మనం ఇంకా ముందరే భయపెట్టద్దు. ఇటు జరగంటాడు, ఇట్లా ఎండకు పెట్టండి చెట్లు.
ఆ నీళ్ళు ఇంకా పారబోయి ఉన్నాయి చూడు, ఉన్నాయి చూడు, ఇంకా
జరగంటాడు
ఇంకా పారబోయి కొన్ని ఉన్నాయి.
ఏడుండదు దీంట్లో. ఇంకా ఇంతే, ఇంకా ఎరువు ఉండదు.
కొట్టేసే వాటర్ అంతా.
పాడుతుంది చండ
అవునవును.
ఆ కుండ. అవునా?
అండ్ ఫ్రెండ్స్ అలాగే కొంచెం మొక్కలు మంచిగా పెంచే వాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు నాకైతే కామెంట్ చేయండి. సో ఖచ్చితంగా నేను కామెంట్ అయితే చదువుతాను. బట్ ఎందుకంటే వీటికి కింద కుండీలు ఉన్నాయి కదా, చిన్నగా హోల్స్ పెట్టేద్దాం అనుకుంటున్నాను. కింద అడుగున ఉంటాయి కదా మన అన్ని కుండీలకి కింద ఒక నాలుగు, దానికో నాలుగు, దీనికి ఒక నాలుగు హోల్స్ పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఎంత వర్షం వచ్చినా నీళ్ళు కిందకి పోతాయి, మనం పోసిన వాటర్ కానీ కాసేపు ఉండి దిగిపోతాయి. ఉండండి మా, మళ్ళీ ఎక్కువ సార్లు అంటే ఎక్కువ రోజులు అట్లనే వాటర్ ఉంటే కుళ్ళిపోతాయి వేర్లు అనుకుంటున్నాను. ఆ పూల కుండీలకి హోల్స్ పెట్టడం కరెక్టా కాదా కింద చెప్పండి, ఒక కామెంట్ అయితే చేయండి అబ్బా. సో త్వరగానే.
నా అంట్లో అయితే అయిపోయినాయి నా పని. ఇంకా డైలీ అంట్లో ఒకటే నాకు. ఇంకా ఇవైతే చట్నీకి రసంకి అయితే కోస్తానమాట. కట్ చేసుకుంటాను అర్థం కావాలంటే.
ఇది ఆరు
ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాను ఇందాకే.
ఇది ఒకటి రసం, ఇది ఒకటి
ఇది ఇంట్లో కిచెన్లో పెట్టుకోవాలి.
ఇట్లా.
నీ గుడ్డలన్నీ మాడిపోయినా అమ్మ.
అవమ్మ వస్తే వస్తే కాకూడదు.
అది మా నాయనకు వేడి నీళ్ళు పెట్టేది.
అరే నీకు ఇంతకీ ఎవరు ఐడియా ఇచ్చిర్రా నీకు ఇడ్లీలు చేయమని ఈరోజు? కరెక్ట్ చెప్పురా.
ఏం లేదు, నాన్నకు రోజు ఉప్మా చేస్తుంటాం అనమాట.
ఎవరు లేదు నాన్న
ఇంకా ఒక్కొక్కరికి టిఫిన్ ఏమని ఇంకా ఒకేసారి ఇడ్లీ చేస్తే పిల్లలు ఇంటికాడ ఉంటారు Holiday అని.
అసలు స్కూల్లో నాకు తెలిసి డౌట్ ఉంది అని అనుకున్నాను.
లే యాలేదు. మొన్న మనము ఇద్దరు పోయింటాం చూడు స్కూల్ దగ్గరికి, అప్పుడు ఒక ఆయమ్మకు చెప్తుండ అనమాట, శుక్రవారము వరలక్ష్మి వ్రతం ఉంటుంది, శనివారం సెకండ్ డే సాటర్డే, సా సో ఆదివారం కూడా లేదు, ఇంకా సోమవారం వరకు పిల్లలకు బడి లేదని చెప్తుండనమాట.
అవును,
ఇని గ్లోరమ్మకు చెప్తున్నాను శుక్రవారం లేదంటే గ్లోరీ అని అంటే ఎవరు చెప్పరు అదినా ఉంటుంది అనకాశానా.
ఇంక ఆ!
సో వరలక్ష్మి వ్రతం లోకల్ హాలిడే, సెకండ్ సాటర్డే ఇంకా నేషనల్ వైడ్గా ఉంటుంది.
అందులో వచ్చి కొంచెం మన మిక్సీ ప్రాబ్లంలో ఉంది కాబట్టి ఏం టిఫిన్ చేసుకోవాలన్నా వెనకడుగేస్తుంటిమి.
వెనకడుగు చేస్తున్నాము. ఇప్పుడు చిన్న మిక్సీ గిన్నె పని చేస్తున్నది కాబట్టి ప్రయోగాలలో చేస్తున్నాం.
వస్తుందా?
కొంచెం సౌండ్ ఎక్కువ వస్తది.
రాత్రి కూడా గ్లోరీ ఇంకా ఉద్దిబేళ్ళు అంటారు కదా నానబెట్టింది.
నైట్ పదకొండు అయిందేమో ఆ టైం అప్పుడు ఉద్దిబ్యాలు మిక్సీ బట్ ఫస్ట్ ఇడ్లీ రవ్వ సపరేట్, ఉద్దిబ్యాలు సపరేట్ నానబెట్టమనింది అనమాట. తర్వాత సపరేట్ సపరేట్ మిక్సీ బట్టి రెండు కలిపి మిక్సీ బట్ట కలుపనింది. నాకైతే ఏడుపు వచ్చింది నాకు ఇంకా.
అంటే ప్రైజ్ ఏడుస్తుండే, ఇంకా అట్లే పాలిచ్చుకుంటే అట్లే నిద్రపోయానా, ఇంకా గ్లోరీ పట్టింది.
అంటే ఎట్లా కలుపుతానో ఏమో కంతోటి వేస్ట్ అవుతుందని నేను అనమాట.
ఇంకా పచ్చిమిరకాయలు అయితే వేపుతాను, ఉప్పు పుట్నాలు వేపాను నన్ను ఆడ ఇరుసుకొని వేపుతాను.
చిన్న కట్ చేద్దాంలే.
చేతులు మరసాక జాగ్రత్త, పిల్లలు పట్టుకుంటావు.
అవలకి ఇట్లా కట్ చేసిస్తారు. అసలే మిక్సీ పని చేయదు, చిన్న గిన్నె పని చేస్తుంది.
ఇరగొట్టండి చేతితో వచ్చి ఇరగొట్టు, చేతితో తొందర తొందర అవుతుంది. యాక్చువల్గా బయట చిన్న చినుకులు పడతాయి, అంటే బయటికి వెళ్తేనేమో లోపలికి రాలేను, ఇంక తడిసిపోయి అక్కడ ఎంతసేపు అని తడదాం అనిపిస్తుంది. లేదు ఇంట్లో ఉంటే బయటికి వెళ్ళకూడదు అనిపిస్తుంది.
బాగుంటది ఇంట్లో వెచ్చగా.
ఇంట్లో ఎచ్చగుంటుంది, బాగా మంచిగా చేస్తే తిని మంచిగా కూర్చోవచ్చు ఇంట్లోనే. బయటకు అస్సలు పోబుద్ది కాదు చూడు, వాన వస్తే నాకు అస్సలు పోబుద్ది కాదు.
పోతే ఆడే ఉండాలనిపిస్తుంది.
ఫస్ట్లో ఫస్ట్లో తడిసిపోతాను కానీ అంటే ఫస్ట్ వచ్చిన వర్షాలకు కొంతమంది తడుస్తారు, ఇంక రాను రాను ఇంక మామూలు అయిపోతుంది, తడవరు ఎవరు. ఇడ్లీలు అయిపోయినా ఇంకా ఏమైనా ఎలా
వేస్తేనే ఇది ఒక వాయి అయితే ఇంక అందరికి వేస్తాను, తిందురు మీరు కూడా.
అయితే అందరికి మిక్సీ చూడండి రా, పని చేసి సరిపోయాలంటే అవతలని తెచ్చుకోండి,
రాలేలే పని చేస్తున్నది.
అదే మళ్ళీ ఇబ్బంది పడుతుంది. ఎప్పుడైనా టమాటాలు ఇట్లా ముందే కడగండి, కడిగిన తర్వాత కడుగు, కోసిన తర్వాత కడుగుతారు కొంతమంది, పులుపు అంతా పోతుంది. సో ముందే కడుక్కోవాలి ఏదైనా వెజిటేబుల్స్ మ్యాక్సిమము, ఒక వంకాయ తప్ప. వంకాయ కూడా ముందు కడగాలి, తర్వాత కడగాలి, రెండు చేయాలి.
నీళ్ళు వేసి ఉప్పు వేసి చేదు ఎక్కుతాయి కాబట్టి
కొంత చేదెక్కుతాయి అంటారు కొంతమంది.
సో ఇది క్లైమేట్కి వేడి వేడిగా ఇడ్లీ అనమాట.
తొందరగా.
అంటే డబ్బులు ఎలా సేవ్ చేయాలని చెప్పేసి బాగా ప్లాన్ వేసింది. బయట తెస్తే ఇంట్లో అందరికీ తేవాలంటే మినిమం తేవాలంటే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అవుతుంది.
ఆ అయినా బయట తెచ్చుకోవడం ఇష్టం లేదు, ఇంకెక్కడ తప్పని పరిస్థితిలో తెచ్చుకోవాల్సి వస్తుంది అనమాట.
ఇంక ఎట్లా మనం చేస్తాం కదా, అదే టిఫిన్ ఇంట్లో చేస్తే అయ్యే పై కదా.
అయినా డబ్బులు డబ్బులు మిగులుతాయి, ఇంట్లో కూడా మనకు కొంచెం హ్యాపీ సరదాగా అనిపిస్తుంది టిఫిన్ చేస్తేనే.
నిన్న మా విటోరం చిన్నమ్మ అయితే ప్రశస్త వాళ్ళ స్కూల్ దగ్గరికి అయితే వచ్చిందంట. వచ్చి ప్రశస్తకి డబ్బులు ఇచ్చి కొనిచ్చుకోసి బాగా చదువుకునండి ప్రశస్త, మీ అమ్మకి మీ నాన్నకి అత్తకి అవ్వకి అందరికి అడిగినట్లు చెప్పండి అని అక్కడే మాట్లాడిచ్చి ఇంక అట్లే పోయినారనమాట.
అవును చూసాను అంట.
పొదుపు కానీ ఎంగనూరుకు వస్తారనమాట.
అప్పుడప్పుడు బ్యాంకుకి వస్తుంటారు, సో ఏదైనా అవసరం ఉంటే సో అట్లా కలిసారంట.
ప్రశస్త వాళ్ళ స్కూల్ చూశారు కాబట్టి ఇంకొచ్చి ఆడే పోయి మాట్లాడిచ్చి వచ్చిరంట.
ఫోన్లో ఫోన్ చేసి
ఒకసారి వచ్చినారు కానీ మిస్ అయినారు. ఆటో అట్లా పోయింది, అట్లా ఇటు రాలి ఇట్లా వచ్చినారు వాళ్ళు.
మొన్నసారి పోయి మా
నాన్నని చూడడానికి కూడా వస్తామన్నారు అనమాట. కొంచెం నిదానంతో వస్తాంలే గ్లోరీ అన్నారు. ఫోన్ చేసి ప్రశస్త వాళ్ళ స్కూల్ దగ్గర పోయింటారంట కదా అని అడిగితే అవు గ్లోరీ అని అక్క.
ఈరోజు ఎట్లా భరించాలో మూడు రోజులు దేవునికే తెలియాలి.
నేను పొద్దు నుంచి స్కూల్ ఉందనే చెప్తున్నా నా పిల్లలకి.
నిజం ఫ్రెండ్స్, అస్సలు ఎంత అల్లరంటే అబ్బబ్బబ్బా. జస్ట్ స్కూల్ నుంచి నాలుగు ఫోర్ థర్టీకి వచ్చేస్తారు. రాత్రి లోపు పగలంతా ఉన్న విశ్రాంతిని ఖతం చేసేస్తారు.
మామూలే వాళ్ళు లేకుంటే ఫైర్ పిల్లలు అని చింత చేస్తాం, వస్తే అట్లా ఉంటుంది.
అంతే, ఉన్నంతసేపు ఏమో బాగా కష్టంగా ఉంటుంది, పోయిన తర్వాత ఏమో బోర్ కొట్టేస్తుంది.
ఇంకా ప్రైజ్ ఉంది మనకి సరిపోయేది, లేకుంటే ఉండలేము ఇంట్లోన.
ప్రైజీ ఉండదు కాబట్టి బాగా పొద్దు పోతుంది. ఇంట్లోకి బయటికి ఇంట్లోకి బయటికి తిరుగుతుంది. అసలు నన్ను అన్నం వేసిస్తే వాళ్ళ నాన్నకి తను మెట్ల మీద నుంచి కిందికి తను నీళ్ళు తాగి గ్లాసులో నీళ్ళు తీసుకొని నాయనకంటే అవు నాయనకని తీసుకొని పోతుంది రాత్రి. నాకే చింతాయే, ఎంత బాధ
ప్రైజ్ నువ్వు ఇడ్లీ తినవా? ఎప్పుడు తింటావురా? ఇప్పుడే తింటావా? ఇదిగోండి ఇంకా టిఫిన్ అయితే అయిందనమాట. ఇంకా మా వాళ్ళు తినడానికి కూడా రెడీగా ఉన్నారు. సో అందరం తినాలి. సో టైం చాలా అయింది ఫ్రెండ్స్ నిజంగా. సో రారా, ఎప్పుడు టిఫిన్ పెట్టేది?
అయిపోయి వస్తుంది.
ఈ టైం టిఫిన్ తింటారా ఎవరన్నా? తొమ్మిది తొమ్మిదిన్నర.
వస్తుంది వస్తుంది.
ఫ్రెండ్స్ ఈ మొలకెత్తిన గింజల్లో కొంచెం అంత బెల్లం వేసుకుని అయితే తినాలి. అరే తిన్నావారా?
దాని తర్వాత తింటా.
కాదురా, బెల్లం ఇంకా చిన్నగా పొడి చేసి కలిసిపోవాలి అందులో. ఇంత ఇంతలా వంటలు ఉండకూడదు.
గ్లోరక్క వాళ్ళ అత్త వాళ్ళ మేనత్త దంచింది.
లేదు దంచుతున్నప్పుడే తీసుకొని జంపుగా నా నా చూడు ఎంత బాగుంది.
ఇట్లా ఉండాలి, ఇట్లా ఇది లావు ఉన్నాయి చూడు పట్రా. సో ఫ్రెండ్స్ వేయించినారనమాట.
ఇంకా బుడ్డలు పచ్చిమిరపకాయలు ఇంకా టమోటాలు అన్నీ అయితే వేపోయినా ఇంకా మిక్సీకి అయితే పడదాము కొంచెం చల్లగానే.
సో ఇంకా
ఇంకా ఈ లోపల అయితే టమాటా రసం అయితే చేస్తాను.
ఇలాంటి టైం తొమ్మిది అవుతుంది. నిదానంగా తొందరగా. ఫ్రెండ్స్ టైం చూడండి ఒకసారి ఎంత అయిందో,
వాళ్ళు స్కూల్ పోరనే లేట్ అవుతుంది ప్రాసెస్ అనే నాకు నిదానం అవుతుంది, కానీ వాళ్ళు ఇంటికాడ ఉంటారు కాబట్టి ఇంకా సరిపోతుంది అన్నట్టు చేసినట్టు.
ఎయిట్ ఫార్టీ త్రీ.
ఫస్ట్ ఫస్ట్ ఇడ్లీ అయితే అమ్మ టేస్ట్ చేస్తుంది. చట్నీతోనా రసం? చట్నీ చట్నీ
చట్నీ
సూపర్ ఉన్నదే.
బాగుంది.
ఇడ్లీలు అయితే అన్నీ కంప్లీట్ అనమాట. ఇదొక్క ఇదొక్కసారి లాస్ట్ ఉంది. ఇంకా పక్కనైతే రసం చట్నీ విన్నదన్న వాళ్ళకి వదన
సో ఫ్రెండ్స్ ఇంక టిఫిన్ అనమాట ఈ టైంకి అయితే అయింది. సో మేము తినేస్తాం.
కూర్చోడాడు.
నేను వేసేసలే ప్రిన్స్ కూర్చోను.
మీ నాన్నకేసి ఇడ్లీ.
నాన్నకేలే.
నాకు పోయమ్మా. నాకే నాత.
శబ్దం చేయొద్దు, దడగా బుడగా దడగా బుడగా.
నాకే నాత.
నీకేలే, తిను ప్రసాద్.
చట్నీ చట్నీ ఒకటి.
సో ఫ్రెండ్స్ ఇంకా నేను టిఫిన్ చేసేద్దాం అందరూ అయితే. నేను కూడా టిఫిన్ చేయడానికి ఇంకా రెడీగా ఉన్నాను. సో ఆకలి అవుతుంది, చాలా టైం అయింది. సో పొద్దున పూటకైతే ఇడ్లీ, ఇంకా తర్వాత ప్రమీల ఏం చేస్తుందో ప్రమీలకే తెలుసు కానీ సో ఇప్పటికైతే ఇడ్లీలు తినేస్తాం. చెప్పురా.
తిందాం రాండి ఫ్రెండ్స్. మా ఇంట్లోనైతే ఈరోజు ఇడ్లీ సాంబార్ చట్నీ అయితే చేసి, రసం చేసాను లేండి, సాంబార్ అనేది వస్తుంది. నీకు రసం వేయాలా చట్నీ వేయాలా? చట్నీ.
చట్నీ ఇప్పుడు ఆనంద
సూపర్ ఉండదు సాంబారు పోసేటప్పుడు.
సాంబార్ తింటావా ప్రైజ్?
సాంబార్ పోసుకో, ఆ చట్నీ తింటుంది భలే ఉంటుంది.
ఇదేందినా
కారం ఉంటుందేమోలే మరి.
ఉత్తి ఇడ్లీ తింటుందా పాప?
తిన్నలే, ఉత్తదే తిని ఇంకేం చేస్తాం.
బాగుండదా ప్రతాప్ చట్నీ?
నేను చేత్తోనే తింటున్నా చూడగా.
సాంబార్ తింటే.
చట్నీ రసం బాగుండదా?
అడిగిందని సమాధానం చెప్పాలంట. బాగుందిలే.
బాగుండవా గ్లోరీ ఇడ్లీలు?
బాగుందమ్మా.
తినండి డాడీ.
బాగుంది.